మీ వినోద్. ఈరోజు మనం జూలూరుపాడు మండలం కాకర్ల అనంతారంలో ఉన్నామండి. మనం ఇప్పుడు చూస్తున్న ఫీల్డ్ ఇది వచ్చేసి కల్కి 1818 Meghana Seeds వారిది కల్కి 1818 అండి. ఈరోజు మనం మీరు అటు చూడొచ్చు, దగ్గర దగ్గర ఒక 200 మందితో రైతు ప్రదక్షిణ క్షేత్రం నిర్వహించడం జరుగుతుంది. మనం గత వారం మనం ఇదే నరేష్ గారి తోటని మనం వీడియోలో <clears throat> మీకు చూపెట్టడం జరిగింది. ఈరోజు రైతులందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మీరు చూడొచ్చు కల్కి 1818 ఇదంతా కూడా ఈ నరేష్ గారు 5 ప్యాకెట్లు పెట్టారండి. ఈ రైతు వచ్చేసి 25 ఎకరాలు, 25 ఎకరాల వ్యవసాయంలో ఈ 5 ప్యాకెట్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు మన అనంతారం గ్రామంలోనే ఉన్నాం. ఒకసారి నరేష్ గారిని అడుగుదాం మళ్ళీ ఒకసారి ఎలా అనిపించింది మీకు అనేసి అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా అనిపిస్తుంది మీకు కల్కి 1818?
నమస్తే అండి. బాగుందండి సీడ్ ఇది.
మీరు ఎన్ని ప్యాకెట్లు వేశారు?
5 ప్యాకెట్లు వేసిన అర ఎకరానికి వచ్చింది. ఈ అర ఎకరం మినిమం 15 నుంచి 20 గంటల దగ్గర రావచ్చు.
5 ప్యాకెట్లే, 5 ప్యాకెట్లు 15 నుండి 20 క్వింటాలు రావచ్చు. ఎలా రైతులు ఇప్పుడు రైతులు అందరూ చూశారు కదా, ఏమంటున్నారు మీతో?
అదే అందరు వేసుకోవచ్చు అండి, ప్రతి ఒక్కరు కూడా బాగుంది.
అందరు వేసుకోవచ్చు.
దగ్గర కనుపు చిక్కటి కాపు కాసింది అంటున్నారు ఎవరైనా. కాయ సైజు కూడా బాగుంది.
చక్కగా
2 స్టెప్పులు కూడా అదే విధంగా కాసింది మొత్తం కూడా కాయ.
ఏముంది. అలాగే Meghana Seeds చైర్మన్ గారు కూడా ఈరోజు ఈ రైతు ప్రదక్షిణ క్షేత్రం రావడం జరిగింది. వారి మాటల్లోనే ఈ విత్తనాన్ని తయారు చేసి రైతులకి బెస్ట్ విత్తనాన్ని అందించడానికి వారు చేస్తున్న కృషి ఎలాంటిది అనేది వాళ్ళ మాటల్లోనే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, ఇది కల్కి 1818 ఈ సంవత్సరం మీరు ఎన్ని ప్యాకెట్లు ఇచ్చారు సార్?
ఈ సంవత్సరం మొత్తం ఒక 100 ఎకరాలకు ఇచ్చాము. 100 ఎకరాలకు కూడా 35 నుంచి 40 క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశాలు అన్ని తోటల్లో ఉన్నాయి మినిమం. ఇది ఈ రాష్ట్రంలోనే ఈ సంవత్సరం నెంబర్ 1 విత్తనం అని చాలామంది రైతులు అడుగుతూ ఉన్నారు. కానీ అంతమంది రైతులకు ఇవ్వడానికి కంపెనీ దగ్గర స్టాక్ లేదు, చాలా తక్కువ ఉన్నది. దయచేసి రైతులందరూ, రైతు సోదరులందరూ కూడా ముందుగానే ఈ సీడ్ని బుక్ చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
ఈ సంవత్సరం మీరు రైతులు అడిగిన రైతులందరికీ కూడా ఇవ్వడానికి సీడ్ రెడీగా ఉందా సార్?
రెడీ లేదండి, ఒక కొంతమందికే ఇవ్వగలం, అందరికీ ఇవ్వలేము, అంతే.
ఇదండి ఈ Meghana Seeds కంపెనీ చైర్మన్ గారు హరినాథ్ గారు చెప్పేది ఏంటంటే, ఈ సంవత్సరం కూడా మా దగ్గర కల్కి 1818 తక్కువ సీడ్ ఉందండి. దీనిని ముందుగా తీసుకునే రైతుల వరకే మేము ఇవ్వగలము. ఈ విత్తనాన్ని మీరు చూసిన రైతులు ఎవరైనా సరే తీసుకోవాలనుకుంటే ముందే తీసుకోవాలని డీలర్స్ దగ్గర లభిస్తుందని వారి మాటలను తెలపడం జరిగింది.